Aditya Degree Colleges leading companies లో ten thousand plus placements with thirteen point five lakhs highest package.
Big breaking news చూస్తున్నాం. నిమిష ఉరి వాయిదాతో తాత్కాలికంగా ఊరట కలిగింది. ఉరి వాయిదా వెనుక మత పెద్దది కీలక పాత్ర. యెమెన్లో చక్రం తిప్పిన భారత grand Mufti of India Abubakar, Islamic పెద్దలతో అబూబకర్ ప్రస్తుతం మంతనాలు జరుపుతున్నారు. మరోవైపు భారత్ ప్రయత్నం కూడా కొనసాగుతుంది. భారత అధికారులు యెమెన్ అధికారులతో ఎప్పటికప్పుడు టచ్లోకి వెళ్లి సమిష్టి ప్రయత్నాలతో ఉరి వాయిదా పడినటువంటి సందర్భం. ఆమె ఉరి రద్దు చేయడానికి అబూబకర్ ప్రయత్నాలు తీవ్రం చేస్తున్నారు. చాలా సీరియస్గా ప్రయత్నాలు వేగంగా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. బాధితుడి కుటుంబ సభ్యులతో చర్చలు కొనసాగుతున్నాయి. బ్లడ్ మనీ తీసుకునేందుకు వారిని ఒప్పించే ప్రయత్నం చాలా సీరియస్గా, వేగంగా, బలంగా చేస్తున్న ఇన్ఫర్మేషన్ మనకు వస్తుంది. కేరళకు చెందిన నర్సు నిమిషప్రియ ఉరి వాయిదా పట్టడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. లేకపోతే ఈ సమయానికి ఆమె ఉరి ఏర్పాట్లు జరిగేవి. కానీ భారతదేశం నుంచి చేసిన ఈ సమిష్టి ప్రయత్నాలు ఫలించడంతో ఉరిని యెమెన్ ప్రభుత్వం వాయిదా వేసింది. ఆమె మరణశిక్ష వాయిదా పట్టం వెనుక భారత grand Mufti of India Abubakar Ahmed Musliyar కీలక పాత్ర పోషించినట్టుగా తెలుస్తోంది. భారత అధికారుల ప్రయత్నాలతో పాటు అబూబకర్ జోక్యంతో నిమిషప్రియ ఉరిని వాయిదా వేశారు. కేరళలోని పాలక్కడ్ జిల్లాలోని కొల్లంగోడుకు చెందిన నిమిషప్రియకు రెండు వేల పదిహేడులో యెమెన్ జాతీయుడు హత్య కేసులో ఆమెకు అక్కడి కోర్టు మరణశిక్ష విధించింది. జూలై పదహారున శిక్ష అమలు కానుందని ఒక అధికారిక అనౌన్స్మెంట్ కూడా వచ్చేసింది. దీంతో ఆమె కుటుంబ సభ్యులు, ప్రధానంగా ఆమె తల్లి ఉరిశిక్షను ఆపేందుకు చేయని ప్రయత్నం అంటూ లేదు. ఆమెను రక్షించడానికి దౌత్య మార్గాల్లో కృషి చేయాల్సిందిగా భారత ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరుతూ Save Nimisha Priya International Action Council సంస్థ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఈ పిటిషన్పై ధర్మాసనం సోమవారం విచారణ జరిపిన విషయం తెలిసిందే. కేంద్రం తరఫున అటార్నీ జనరల్ హాజరయ్యారు. కోర్టు ముందు కీలకమైనటువంటి విషయాలు వెల్లడించారు. హోతీలతో దౌత్యపరమైన సంబంధాలు మనకు లేకపోవడంతో ఇబ్బందిగా మారిందని, ఆ దేశంలోనే పలుకుబడిన షేకులను రంగంలోకి దించి బాధిత కుటుంబాన్ని బ్లడ్ మనీకి ఒప్పించే ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పారు. ఎన్నో సవాళ్లు ఇందులో ఉన్నప్పటికీ కూడా ఉరిశిక్ష నుంచి బయటపడటానికి భారతదేశ గ్రాండ్ ముఫ్తీగా పిలువబడే షేక్ కాంతాపురం ఏపీ అబూబకర్ ముస్లియార్ రూపంలో ఒక ఆశ కనిపించింది. నిమిషప్రియను కాపాడుకునేందుకు ఆయన నేరుగా రంగంలోకి దిగి అక్కడి పెద్దలతో, షేకులతో, మత పెద్దలతో చర్చలు జరిపారు. ఫలితాన్ని రాబట్టారు. ఇక్కడ దేశం నుంచి కూడా అధికారులు అక్కడ జైలు అధికారులతో అలాగే ప్రాసిక్యూషన్ అధికారులతో మాట్లాడారు. ఇటు అబూబకర్ ప్రయత్నాలు కూడా ఫలించి తాత్కాలికంగా ఉరిశిక్షను వాయిదా వేశారు. ఇప్పుడు రద్దు చేసే విధంగా కూడా అబూబకర్ ప్రయత్నాలు చేస్తున్నారు. అబూబకర్ తరఫున అక్కడి పెద్దలు హత్య గావించబడిన వ్యక్తి కుటుంబ సభ్యులతో చర్చలు సాగిస్తున్నారు. బ్లడ్ మనీ రూపంలో వారికి భారీగా పరిహారం ఇచ్చేందుకు ప్రయత్నాలు కూడా చాలా సీరియస్గా చేస్తున్నారు. అందుకు వాళ్ళు ఒప్పుకునే విధంగా మాట్లాడుతుండగా సానుకూలమైన ఫలితాలు వస్తున్నట్టుగా తెలుస్తోంది. భారతదేశంలోని అధికారులు కూడా, స్థానిక జైలు అధికారులు, అక్కడ యెమెన్లోని ప్రాసిక్యూటర్ కార్యాలయంతో కూడా క్రమం తప్పకుండా చిన్నపాటి గ్యాప్ కూడా రాకుండా సంప్రదింపులు కొనసాగుతూనే ఉన్నాయి. సానుకూలమైనటువంటి వాతావరణంలో ఈ చర్చలు జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. ఉరిశిక్ష వాయిదా వేయటం నిమిషప్రియ ఆమె కుటుంబానికి ఒక పెద్ద విజయం అయినప్పటికీ అసలు అంతిమ లక్ష్యం మరణశిక్షను పూర్తిగా రద్దు చేసుకునే విధంగా ప్రయత్నం జరగాలి. పూర్తిగా బ్లడ్ మనీకి ఆ బాధిత కుటుంబం అంగీకారం తెలిపే విధంగా ప్రయత్నాలు ప్రస్తుతం సీరియస్గా కొనసాగుతున్న పరిస్థితి. చాలా దూరం ప్రయాణించాల్సి ఉంది. ఇంకా నిమిషప్రియ ఉరిశిక్ష వాయిదా పట్టం పట్ల కుటుంబానికి ఒక ఊరట కలిగింది. దాన్ని పూర్తిగా నివారించి ఆమెను సురక్షితంగా భారతదేశానికి తిరిగి తీసుకురావాలని తల్లి ఆశిస్తోంది. ఆ విధంగా ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఒకవైపు దేశం నుంచి అధికారులు అక్కడ వాళ్ళతో మాట్లాడుతున్నారు. ముఖ్యంగా ఒక కీ రోల్ పోషిస్తున్నటువంటి అబూబకర్ అక్కడ షేకులతో, మత పెద్దలతో మాట్లాడుతూ ఉన్నారు. ఆ బాధిత కుటుంబానికి ఇప్పుడు అందరి ముందు ఉన్నటువంటి విషయం ఏంటంటే మరణశిక్షను రద్దు చేయాలి. తాత్కాలికంగా వాయిదా పడింది, కొంత ఊరట కలిగించే అంశమే. కానీ పూర్తిగా ఈ మరణశిక్షను రద్దు చేసేటువంటి ప్రయత్నాలు వేగంగా జరుగుతున్నాయి. ఇక్కడ అబూబకర్ అక్కడ ఉన్నటువంటి మత పెద్దలు, షేకులతో బాధిత కుటుంబంతో మాట్లాడిస్తున్నారు. డబ్బులు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. ఒక మిలియన్ డాలర్ అంటే ఎనిమిది కోట్ల అరవై లక్షల రూపాయలు ఇచ్చేందుకు నిమిష తల్లి కుటుంబ సభ్యులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. దీన్ని ఒప్పించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మొన్నటి వరకు కూడా డబ్బులు తీసుకోవటానికి వాళ్ళు వెనకట్లేదు, దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ వచ్చారు. మాకు డబ్బు వద్దు, శిక్ష పడాల్సిందే, ఈ స్టాండ్కే కట్టుబడి ఉన్నారు. ఎప్పుడైతే అబూబకర్ ప్రయత్నాలు చేశారో అక్కడ షేకులతో పెద్దలతో మాట్లాడి బాధిత కుటుంబంతో మాట్లాడుతున్నటువంటి పరిస్థితుల్లో కొంత మెత్తబడ్డట్టుగా తెలుస్తోంది. కొంత వాళ్ళు కూడా ఆలోచనలో పడ్డట్టుగా తెలుస్తుంది. పోయినవాడు ఎలాగూ తిరిగిరాడు కాబట్టి కొంత డబ్బు తీసుకుందామనే ఆలోచన ప్రస్తుతం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. కొంత సానుకూలమైనటువంటి పరిస్థితులు, ఫలితాలు కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. నిజంగా ఇవి ఫలితాలు సానుకూలంగా మారి నిజంగా వాళ్ళు బ్లడ్ మనీకి అంగీకరిస్తే పూర్తిగా ఈ కేసు నుంచి తప్పుకునే అవకాశం కనిపిస్తుంది. మరణ శిక్ష నుంచి తప్పించుకునే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ ఒక కీలకమైనటువంటి విషయాలు మనం చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అసలు బ్లడ్ మనీకి అంగీకరించి బాధిత కుటుంబాలు బ్లడ్ మనీకి అంగీకరించి ఎవరైనా మరణ శిక్షను, ఉరి శిక్షను తప్పించుకున్న సందర్భాలు ఉన్నాయా? గతంలో అసలు ఏం జరిగింది? మన భారతీయులు మరణ శిక్షను ఈ బ్లడ్ మనీకి బాధిత కుటుంబానికి ఇచ్చి తప్పించుకున్న సందర్భాలు ఉన్నాయా అంటే ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి సమాచారం కూడా ఈ వీడియోలో మీకు వివరించే ప్రయత్నం చేస్తా. రెండు వేల పదిహేడవ సంవత్సరంలో బంగ్లాదేశీ కార్మికుడి హత్య కేసులో కేరళకు చెందిన ఏఎస్ శంకర్ నారాయణకు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో మరణశిక్ష పడింది. అయితే అప్పుడు నలభై ఏడు లక్షల రూపాయలు చెల్లించి ఆ ఉరిశిక్షను తప్పించుకునేటువంటి సందర్భం ఉంది. అలాగే రెండు వేల పదిహేడు సంవత్సరంలోనే మన తెలంగాణకు సంబంధించినటువంటి లింబాద్రి అనే ఒక వ్యక్తి కూడా సౌదీ అరేబియాలో ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలు చెల్లించి ఆ బాధిత కుటుంబానికి ఒకటి పాయింట్ ఎనిమిది కోట్లు అంటే కోటి ఎనభై లక్షల రూపాయలు చెల్లించి మరణశిక్షను తప్పించుకున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో కూడా సౌదీ అరేబియాలో ముగ్గురు భారతీయులు ముగ్గురు భారతీయులకి అక్కడ ఒక కేసుకు సంబంధించి మరణశిక్ష పడితే వాళ్ళు ఒక కోటి పన్నెండు లక్షల రూపాయలు బ్లడ్ మనీ ఇచ్చి పూర్తిగా ఆ కోటి పన్నెండు లక్షల రూపాయలు చెల్లించి వాళ్ళు మరణశిక్షను తప్పించుకున్నారు ముగ్గురు భారతీయులు కూడా సౌదీ అరేబియాలో. ఆ తర్వాత రెండు వేల ఆరవ సంవత్సరంలో రియాద్లో ఒక యజమాని కుమారుడి హత్య కేసులో అక్కడ అతనికి మరణశిక్ష పడింది. అయితే ముప్పై నాలుగు కోట్ల బ్లడ్ మనీ ఇచ్చాడు. ముప్పై నాలుగు కోట్లు తక్కువ మొత్తం కాదు, ముప్పై నాలుగు కోట్ల రూపాయలు. అయితే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది దాతలు కావచ్చు, ఫండ్ రైజింగ్ చేసి ముప్పై నాలుగు కోట్ల రూపాయలు సేకరించి వాళ్ళకి ఇవ్వటం వల్ల ఆ బాధిత కుటుంబానికి పూర్తిగా ఇరవై ఏళ్ల పాటు జైలు శిక్ష అనుభవించాడు. మరణశిక్ష అయితే తప్పించుకున్నాడు, కానీ ఈ కేసు తీవ్రత దృష్ట్యా జైలు శిక్ష ఇరవై సంవత్సరాల పాటు అనుభవించాడు. వచ్చే సంవత్సరం డిసెంబర్కి అతని శిక్షాకాలం కూడా పూర్తయి పూర్తిగా బయటకు వచ్చే అవకాశం ఉంది. సో ఇప్పుడు నిమిష కేసులో ఏం జరగబోతుంది? గతంలో ఇప్పుడు నేను చెప్పినటువంటి ఎగ్జాంపుల్స్ రెండు వేల పదిహేడులో కావచ్చు, రెండు వేల పద్నాలుగులో కావచ్చు, ఇలా కొన్ని కేసులు ఉన్నాయి. మన భారతీయులు అక్కడి మరణశిక్షను బ్లడ్ మనీ ఇచ్చి తప్పించుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి నిమిష విషయంలో ఏం జరగబోతుంది? మన దేశ అధికారులు అక్కడ వాళ్లతో పూర్తిగా చర్చలు జరిపి సానుకూలమైన ఫలితాలు తీసుకొచ్చి ఉరిశిక్షను వాయిదా వేశారు. మరొక రోజుకి వాయిదా పడింది, కానీ పూర్తిగా మరణశిక్షను ఇంకా తప్పించుకోవాలా. ఇప్పుడు ఆ మరణశిక్షను పూర్తిగా రద్దు చేసుకోవడానికి సీరియస్గా ప్రయత్నాలు జరుగుతున్నాయి. గతంలో బ్లడ్ మనీకి అంగీకరించినటువంటి బాధిత కుటుంబాలు ఉన్నాయి. మన భారతీయులు గతంలో పూర్తిగా మరణశిక్ష నుంచి తప్పించుకున్న సందర్భాలు ఉన్నాయి. సో ఈ కేసులో కూడా అలాంటిది జరగాలి అని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. ఇప్పుడు ఆ బాధిత కుటుంబంతో, ఆ మెహదీ కుటుంబ సభ్యులతో చాలా సీరియస్గా డిస్కషన్ జరుగుతున్నాయి. నిమిష ప్రియకు ఉరిశిక్ష రద్దు చేసుకోవడానికి ఇక్కడ అబూబకర్ అక్కడ షేకులతో, మత పెద్దలతో నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నారు. అలాగే మన దేశం నుంచి కూడా చాలామంది అధికారులు అక్కడ వాళ్ళతో మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. మరణ శిక్షను పూర్తిగా రద్దు చేసే ప్రయత్నం చేస్తున్నారు. బ్లడ్ మనీకి ఒప్పుకోవాల్సిందిగా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు బాధిత కుటుంబం. ఇప్పటికిప్పుడు మనకు అందుతున్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంటే అక్కడ మెహదీ బాధిత కుటుంబం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆలోచనలో పడ్డారు. వాళ్ళు ఆలోచిస్తున్నారు, సానుకూలమైనటువంటి ఫలితాలు రాబోతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తోంది. వాళ్ళు దానికి అంగీకరిస్తే కనుక బ్లడ్ మనీకి ఒక మిలియన్ డాలర్లు అంటే ఎనిమిది కోట్ల అరవై లక్షల రూపాయలు తీసుకుని వాళ్ళు క్షమాభిక్ష పెడతారు. వాళ్ళు క్షమాభిక్ష ప్రసాదిస్తే గనక, వాళ్ళు క్షమించి వదిలేస్తే గనక నిమిషప్రియ అనేది సేఫ్గా బయటకు వస్తుంది. అయితే అక్కడ ట్రయల్ కోర్టు మరి మరణశిక్షను తప్పిస్తే ఎన్ని రోజుల పాటు ఇంకా జైలు శిక్ష అనుభవించాలన్నది కూడా ఒక క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. ముందుగా బ్లడ్ మనీకి వాళ్ళు అంగీకరించాలి, ఇదే మెయిన్ టాస్క్. దీని మీదే చాలా తీవ్రమైనటువంటి కసరత్తు జరుగుతుంది. మరణశిక్ష నుంచి తప్పించుకుంటే, ఉరిశిక్ష నుంచి తప్పించుకుంటే తర్వాత జైలు శిక్ష అనేది ఎన్ని నెలలు వేస్తారో చూడాలి. సో దాని తర్వాత కేరళకి సేఫ్గా నిమిషప్రియ బయటకు వస్తుంది. సో గతంలో సేఫ్గా చాలామంది భారతీయులు బ్లడ్ మనీ ఇచ్చి తప్పించుకున్నటువంటి సందర్భం ఉంది కాబట్టి, మరణశిక్ష నుంచి తప్పించుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి కాబట్టి, సో ఇదే విధంగా నిమిషప్రియ కేసులో కూడా జరగాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి భారతీయులందరూ చాలా బలంగా కోరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రయత్నాలు అయితే చాలా వేగంగా జరుగుతున్నాయి. మన అధికారులు అలాగే అబూబకర్ చేసిన ప్రయత్నాలతో ఉరి శిక్షను వాయిదా వేయగలిగారు. లేదంటే జూలై పదహారో తారీఖున చాలా సీరియస్గా అక్కడ ప్రభుత్వాలు ఏర్పాట్లు కూడా చేసి అక్కడ జైలు అధికారులు ఏర్పాట్లు చేసేశారు. ఉరి శిక్షకు సంబంధించిన ఏర్పాట్లు ఆల్మోస్ట్ జరిగిపోయాయి. చివరి క్షణంలో అక్కడి జైలు అధికారులు, ప్రాసిక్యూషన్ అధికారులు అబూబకర్ చేసిన ప్రయత్నాలు, మన అధికారులు చేసిన ప్రయత్నాలతో కొంత వెసులుబాటు కల్పించారు. మనం ఏమడిగాం? బాధిత కుటుంబానికి నిమిషప్రియ కుటుంబ సభ్యులు మాట్లాడుకోవటానికి, కొంత నేరుగా సంప్రదింపులు జరుపుకోవటానికి కొంత సమయం ఇవ్వండి, వెంటనే ఉరిశిక్షను అమలు చేయొద్దు ప్లీజ్ అని చెప్పి ఒక రిక్వెస్ట్ పెట్టుకున్నాం. మరికొంత సమయం, మరికొన్ని రోజుల పాటు అవకాశం కల్పించండి అని చెప్పేసి అన్నాం. దానికి వాళ్ళు అంగీకరించారు, ఉరిశిక్షని వాయిదా వేశారు. ఇప్పుడు ఈ బ్లడ్ మనీకి సంబంధించిన సంప్రదింపులు చాలా వేగంగా జరుగుతున్నాయి. బాధిత కుటుంబం కొంతవరకు మెత్తపడ్డట్టుగా సమాచారం వస్తుంది. సో ఏ క్షణమైనా సరే వాళ్ళు డబ్బు తీసుకోవటానికి, క్షమించి డబ్బు తీసుకోవటానికి అంగీకరిస్తే మరణశిక్ష ఇక లేనట్టే అని భావించాలి. ఆ క్షణం కోసం నిమిష తల్లి, నిమిష కుటుంబ సభ్యులు ఆశతో ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి డీటెయిల్స్ ప్రకారం పూర్తిగా గతంలో ఏవైతే సందర్భాలు ఉన్నాయో మన భారతీయులు ఉరిశిక్షను తప్పించుకుని బ్లడ్ మనీ ఇచ్చి తప్పించుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి కాబట్టి ఈ కేసులో కూడా అదే విధంగా జరగాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. మరొక ముఖ్యమైనటువంటి విషయం, ఈ బ్లడ్ మనీకి సంబంధించి ముఖ్యంగా ముస్లిం కంట్రీస్లో ఈ చట్టాలు ఉన్నాయి. కఠినమైనటువంటి షరియా చట్టాల ప్రకారం ఇప్పుడు ఇరాన్లో కావచ్చు, సౌదీ అరేబియాలో కావచ్చు, యెమెన్లో కావచ్చు, పాకిస్తాన్లో కావచ్చు, ఇలా కొన్ని ముస్లిం కంట్రీస్లో ఈ సంప్రదాయం పాటిస్తున్నారు. అక్కడ కఠినమైనటువంటి శిక్షలు పడ్డప్పటికీ కూడా ఏదైతే బాధిత కుటుంబం ఏవైనా క్షమాభిక్ష పెడితే ఈ తప్పించుకునే అవకాశం ఉంది మరణశిక్ష అని చెప్పి షరియా చట్టాలు అమలు చేస్తున్నటువంటి కొన్ని దేశాలు ఉన్నాయి. సో యెమెన్లో కూడా అదే సంప్రదాయం ఉంది కాబట్టి సో బ్లడ్ మనీకి అంగీకారం తెలిపే విధంగా చాలా సీరియస్గా ప్రయత్నాలు కనిపిస్తున్నాయి. నిమిషప్రియ మరణశిక్ష నుంచి తప్పించుకుని సేఫ్గా మన దేశానికి తిరిగి రావాలని మనం అందరం కోరుకుందాం.